కొబ్బరి తోటల్లో అంతర పంటల సాగు ద్వారా రైతులు ఆర్థిక పురోభివృద్ధి చెందుతారని జిల్లా కలెక్టర్ ఆర్. మహేష్ కుమార్ రైతులకు పిలుపునిచ్చారు. అంబాజీపేట మండలం గంగలకుర్రు అగ్రహారంలో సర్పంచ్ దొంగా నాగేశ్వరరావుకు చెందిన పి. గన్నవరం మండలం ముంగండ గ్రామంలోని ఖండవిల్లి వెంకటరమణకు చెందిన కొబ్బరి తోటలో అంతర పంటలను ఆయన పరిశీలించారు. కొబ్బరిలో సాగవుతున్న కోకో, అరటి, పసుపు తదితర పంటలు, కోకో సోలార్ డ్రయింగ్ యూనిట్ పరిశ్రమను పరిశీలించి ప్రాసెసింగ్ విధానాలను అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కాలంలో కొబ్బరి రైతులకు అంతర పంటల సేద్యం కల్పతరువుగా మారిందని, కోస్తా జిల్లాల్లో వాతావరణం కొబ్బరి సాగుకు అనుకూలమని, అందువల్లనే కొబ్బరి తోటల విస్తీర్ణం కోనసీమలో ఎక్కువగా ఉందని ఆయన అన్నారు. ప్రకృతి సేద్యంతో పాటు శాస్త్రీయ విధానాలను ఆధునిక సేద్యంతో మేళవించి అధిక ఆదాయం పొందాలని సూచించారు. అలాగే డ్రైయర్ యూనిట్ స్థాపనకు పెట్టుబడి వ్యయంపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన అధికారి బివి రమణ, తహసీల్దార్ శ్రీపల్లవి తదితరులతో పాటు ఉద్యాన స్థానిక అధికారులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ సార్, వాళ్ళే వచ్చి కొనుక్కుని అక్కడ తీసుకుంటారు.
సో వాళ్ళకి ఇప్పుడు మీ టోటల్ ఎక్స్టెంట్లో ఎన్ని ఇయర్కి ఎన్నిసార్లు హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది, ఎన్నిసార్లు డ్రై చేయాలి?
సార్, అది డిపెండ్స్ ఆన్
దీని తర్వాత నెక్స్ట్.
సో ఫైన్, దీన్ని ఫర్మెంట్ చేశారు, డ్రై చేశారు. నెక్స్ట్ దీన్ని ఎన్ని డేస్ డ్రై చేస్తారు?
ఇదేమో ఫ్లవర్ జింజీర్ అంటారు.
ఇది ఎక్కడికి పంపిస్తారు?
అంటే డెకరేషన్.
జనరల్గా.
గోవా సపరేట్ పెట్టుకున్నారు సార్ ఈయన.
సేలో పెరుగుతుందండి అంటే మరీ ఇది ఎలపి వెరైటీ అండి పసుపు ఇది. అంటే పసుపు శాతం ఎక్కువ ఉంటుందండి దీనిలో.
కింద అంటే అండర్ గ్రౌండ్
కింద కింద
దుంప సార్, పొటాటో లాగా వస్తుంది సార్.
అవ్వాలంటే అవ్వాలి.
తయారైందా? తయారై తీయమని చెప్పండి, చెప్తాను.
ఇప్పుడు సార్, ఈ పసుపులో కూడా పాలిథిన్ బ్యాగ్లో కనుక వేస్తే సార్ ఎకరానికి
కొద్ది గుణపం తీసుకో. సార్ వెంకటేశ్వర,
దుంపండి
2-3 లక్షల పాలిథిన్ బ్యాగ్లో పెట్టి డ్రిప్ ఇరిగేషన్
నువ్వు తవ్వే.
టర్మరిక్కి you have no issues, మధ్యలో వేసేసుకోవచ్చు.
పెడితే అండి
వేసుకోవచ్చు అంటే దీనికి కొంచెం షేడ్ ఉండాలండి.
అంటే పార్టేటెడ్ ఉండాలి.
జింజీరికి ఒకటి, దీనికి ఒకటి కొంచెం షేడ్ ఉంటే ఇది బాగుంటుంది
బాగా అది ఇవ్వండి ఒకసారి. సో దీన్ని అంటే ప్రాసెసింగ్ ఉందండి.
మనకి.
ముందు
జనరల్ ఇప్పుడు దీన్ని డ్రై చేస్తాం కదా.
అంటే కొంచెం
ఉడకబెట్టాలండి.